నెక్స్ట్ ఇటో ఐటి జాబ్ పక్క 5 లక్షల ఛాలెంజ్ లో చేరండి 100% ప్లేస్‌మెంట్ సపోర్ట్ కేవలం 100 రోజుల్లో ఉద్యోగం తెచ్చుకోండి లక్షలు అందరూ స్నానం చేసిన తర్వాత సూర్య నమస్కారం చేస్తారు కానీ నేను స్నానం చేసే ముందు భారీ నమస్కారం ఎందుకంటే సూర్యుడింటి ఉదయం కానీ నువ్వంటి నా హృదయం ఐ లవ్ ఐ లవ్ యు మా 24 బై 7 తలమునకలై ఉంటాడు మా బావ उन डाउन टन सिंदाबाद सिंदाबाद फ्रम दिस्म दिस्मे उठरा बंगार ऐट इटल ఎనిమిది గంటల పది నిమిషాలు ఇరవై సెకండ్లకు ఇంట్లో డైనింగ్ టేబుల్ పై ఉంటాడు నీట్నెస్ ముప్పై ఐదు నిమిషాలకు డ్రైవింగ్ ఉంటాడు సరిగ్గా పదికి ఇంట్లో అడుగు పెడతాడు పంక్చువాలిటీకి ప్రాణమిస్తాడు మా అక్క చెప్పి కాఫీకి మా బావగుండల్లో నాలుగు గదుల్లో మా ఇంట్లో ఉన్న అన్ని గదుల్లో ఓకే ఉంటుంది ఐ లవ్ యు అదేంటండి మీ మానన మీరు ఐ లవ్ యు చెప్పారు నేను ఐ లవ్ యు టు చెప్పేవర కాగరా సారీ నేను ఫోటో అనుకున్నాను క్యారెక్టర్ అదిరిపోయింది బంగారం ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారంటే ఇట్స్ అమేజింగ్ సరే ఒక పని చేద్దాం మీ పావ నెంబర్ నాకు ఇస్తే వారం తిరగకుండా ఇంకొక అమ్మాయితో ఉండేలా నేను చేస్తా ఇంపాసిబుల్ మా పావ బావ శ్రీరామచంద్రుడి ప్రింట్అవుట్ ప్రింట్అవుట్ పెన్ డ్రైవ్ కాదు పావ నెంబర్ నాకి చాలు కథా స్క్రీన్ ప్లే నేను చూసుకుంటా తీసుకో నైన్ ఫైవ్ సెవెన్ డబల్ త్రీ సిక్స్ నైన్ ఫోర్ నైన్ సిక్స్ మరి అంటే కాంటాక్ట్లో ఉంటే బాగుంటుందని Sir, coffee. You're dismissed. Huh? Sorry, sir. Out. One minute. Coffee, sir. You're appointed. Thank you, sir. Out. ఏంటి అప్పుడే మర్చిపోయావా మహేష్ మీ పేరండి అంతా ఈజీగా మహేష్ పేరు చెప్పి మాట్లాడితే మాట్లాడండి లేకపోతే లేదు ఐ ఈజీ హలో ఏంటి మహేష్ మాట్లాడుతుంటే కాల్ కట్ చేసావు మీరు ఎవరండి పేరు చెప్పకుండా ఎలా రిప్లై ఇస్తారు అలా చిరాకు పడుతున్నావు ఏంటి మహేష్ యు చేంజ్డ్ లాట్ హలో సర్ 2 మినిట్స్ ఐ బ్యాక్ నా 2 మినిట్స్ కనిపించకపోతే మన కాలేజ్ లో అమ్మాయిలు పిల్లలు మిస్టర్ బిన్ ఎలా మిస్ అవుతారో అలా మిస్ అయ్యారు నేను నీతో డేట్ కోసం ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నా కానీ నువ్వు ఆలో ఏ మహేష్ నాకు ఇస్తుంది మళ్ళీ కాల్ చేస్తా ఓకే అప్పటి వరకు చూసుకో

ఏదో ఒకటి పెట్టవే అక్క బావచ్చాడు నీ కాఫీ కాన్సెప్ట్ అమ్మో కాఫీ ఇవ్వకపోతే కాలు లోపల పెట్టడే పెళ్ళైన దగ్గర నుంచి ఇప్పటి వరకు కాఫీ తాగుతూనే కదా నేను వెళ్ళింది ఇప్పుడేంటి ఇలా ఆఫీస్ అంటే వర్క్ టెన్షన్ ఉంటుంది లేక నవ్వుకుంటూ వెళ్ళాడే టెన్షన్స్ ఎక్కువైతే నవ్వొస్తుంది లేక ఓసి నేను చాలా చంపేద్దాం అనుకుంటున్నా అంటే రే ఆగరా రే ఒరే బాబు రే ఒరే వెనకరారా ఒరే నా మాట వినరా ఈ ఏజ్ లో నీకు ఇన్సూరెన్స్ కూడా ఉండి ఉండదు నువ్వు వెనకపోతే బాటి కూడా అతను ఓయ్ డాలే ఈ మాట వినట్లేదు నువ్వు టూ స్టార్స్ బ్యాక్ వేసుకో అవ్వన్ అట్టు అమ్మయ్యా ఈ రోజు ప్రాణాన్ని కాపాడేశాను అవును ఏదో సిమ్టమ్స్ కనబడియా నాకేం లేదలా నేను అడిగేది నీ గురించి కాదు మీ బావ గురించి కాదు పొద్దు అంటు దాబా పైన పోతుపోతుంది మాకు నా ఇష్టం నాతో మింగిలేక శిల్పా సెట్ లా డ్రెస్ చేసుకున్నావు అనుకో నా కుదర చెప్తున్నా రే మీరేటర్ చూస్తున్నారు అలానే సినిమా అయిపోయింది ఓడిపోతే వీడికే ఏంటయ్యా ఇది ఏమైంది నీకు పొద్దు నుంచి చూస్తున్నా అంటే కాలేజ్ త్వరగా వెళ్ళాలక్క మేడం చాలా స్ట్రిక్ట్ క్లాస్ కి లేట్ వెళ్తే క్లాస్ పెక్కిస్తుంది ఏ దీనికి ఏదో అయింది హలో హే మహేష్ ఐ వెయిటింగ్ ఫర్ మై కాల్ కాల్ కోసమే కాదు నేను కలవడం కోసం కూడా వెయిట్ చేస్తున్నా నేను నిన్ను కలవనగా వై వై అంటే ఏం చెప్పన్ మహేష్ ఎంత నాటిగా ఉండేవాడివి ఎన్ని కోతి పనులు చేసేవాడివి అసలు టీషర్ట్ జీన్స్ లో ఎలా ఉండేవాడివి మహేష్ ఇప్పుడు చూడు ఈ టక్ ఫుల్ హ్యాండ్స్ అవసరం ఈ ఫార్మల్స్ లో ను ఫార్మర్ లా ఉంటావు అంటే జీన్స్ టీషర్ట్ ఇస్కు కలుస్తావా టీషర్ట్ జీన్స్ తో పాటు నీ ఫింగర్ చెస్టల తో వస్తానంటే రేపే కలుస్తా అది పక్కా వస్తా మిస్టర్ రాకేష్ సార్ వెర్ ఇస్ మిస్టర్ మహేశ్వరరావు వాళ్ళ ఆవిడకు బాగోలేదని హాస్పిటల్కి వెళ్ళాడు సార్ ఏ హాస్పిటల్ దయచేసేట ఈ టైంలో ఎవరు వచ్చి ఉంటారు మీరు మీరేనా ఉదయం ఆఫీస్కి వెళ్తే సాయంత్రం కదా వచ్చేది ఏమైంది క్షుదం <Gã> ఫేష్య <entender> <ilizceicted> <Anfang> <avez> వస్తుంది కలర్ఫుల్ చిలక నీతో ఏంటి బాలేదా బ్లూ జీన్స్ మెరూన్ టీషర్ట్ మంచి కాంబినేషన్ చెప్పారు టీషర్ట్ బాగుంది కానీ మీరు తినే పద్ధతే బాలేదు అంటే అది ఆఫీస్ కి వెళ్ళే తొందరలో చిన్న గెట్ టుగెదర్ అదేంటండి ఒక రెండు నిమిషాలు ఆగితే నేనే ప్లేట్ లో పెట్టేదాన్ని కదా సారీ బావా ఏంటి నీలో ఈ చేంజ్ టీషర్ట్ వేస్తున్నావు జీన్స్ వేస్తున్నావు ఎందుకు ఇలా సడన్ గా ఏమండి టీనా కాఫీనా టీ మీ అక్కని పెళ్లి చేసుకుని టూ ఇయర్స్ అవుతుంది అదేంటో ఈ మధ్య కొంచెం పాత ఇంప సామాన్లా తీసి పారేస్తుంది నేను మీ అక్కకి బోర్ కొడుతున్నానేమోనని చాలా డీప్ గా థింక్ చేశాను ఎలాగైనా సరే ఆ మ్యాజిక్ ని మళ్ళీ రీక్రియేట్ చేయాలనుకున్నాను అందుకే ఇలా ప్రామిస్ పిచ్చి మరదలే నీ మీదనే కాదు మీ అక్క మీద ఈ ఇంట్లో ఉన్న అన్ని ఫొటోస్ మీద ఈ కలర్ఫుల్ చిలక మీద ప్రామిసెస్ చెప్తున్నాను ఇది నిజం ఉంటాను బావా లేదు లేదు ఏది మర్చిపోయినా మీ అక్కను మాత్రం మర్చిపో అక్క ఎప్పుడు ఇక్కడ ఉండొచ్చు వస్తాను

ఇంపాసిబుల్ అలా అయితే ఇప్పుడు ఇంద్ర పార్క్ వచ్చే చాష్ట్రీ చూపిస్తా మా అక్క లేకుండా పార్కులో కాదు కదా పక్కింటికి కూడా వెళ్ళడు బట్ తప్పు ఎక్కడున్నావు అసలు

నిన్ను కరోనా డిన్నర్ నేను ఎంత ప్రిపేర్ అయ్యాను తెలుసా నా లైఫ్ లో ఫస్ట్ టైం నా చెస్ట్ కూడా సేవ్ చేస్తున్నాను యు కాంట్ డు దిస్ షిట్ చ ఏంటి మహేష్ అలా అంటావు మీ అబ్బాయిలు ప్యాంట్ షర్ట్ వేసుకుంటే బయటకొస్తారు వస్తారు మేము అమ్మాయిలు మమ్మీకి ఏదో చెప్పాలి డాడీకి ఏదో చెప్పాలి చివరికి కుక్క పిల్ల అరిస్తే దానికి కూడా ఏదో చెప్పాలి అమ్మాయిలు బయటకు రావాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయో తెలుసా నీకు ఓహో అంటే మీకేనా ప్రాబ్లమ్స్ మాకు ఆ ప్రాబ్లమ్స్ అసలు మా బాస్ కి ఎన్ని కథలు చెప్పి లీవ్ తీసుకుని బయటకు తెలుసా నీకు ఇక్కడ వైఫ్ అయితే మరి టూ మచ్ అసలు ఏం చేసే థింగ్ చేసే నాకు పిచ్చెక్కిపోయింది అనుకుని తనకు పిచ్చెక్కి పిచ్చి పిచ్చేస్తుంది ఇదంతా నీ కోసమే కదా నేను కలవడానికి కోసమే కదా హలో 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 అయితే హలో మహేష్ నీకు పెళ్ళైందా మహేష్ మహేష్ ఆర్ యు దేర్ మహేష్ నిజం చెప్పు నీకు పెళ్ళైందా అంటే ఏదో ఒకసారి అయింది లాంగ్ బ్యాక్ खाली समय गुर्तु बोले तो sorry महेश नू सिंगल आन कुरी मिंगल आउट आमन कुला काने नू इंगल है यो I'm sorry please चला मार्टर को अरे आदो तो पिल्ले हैं तो छुट्टी से दिल से खाली सब मंत्रण वो सरीज़ जाते बोले तो कुलाब जाओ पेट ले तो चची आज तो पिल्ले का तो आज कुछ पिल्ले sorry महेश I can't continue please, please, with the party please नू फोन मार्टर पे ओक्सर ओक्सर चांस ले मैं एक्सप्लेन please हेलो हेलो ओस మీ అక్కడ పక్క ఇంటికి కొడురాడా పార్క్ ఎంత వచ్చేస్తాడా తిట్టి